Hi friends, welcome to Blessy Bangaram. AP రాష్ట్ర వ్యాప్తంగా NTR barosa పెన్షన్లలో భాగంగా 50 సంవత్సరాల వారికి పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఎవరెవరికి పెన్షన్లు శాంక్షన్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అప్లై చేసుకోవడానికి ఏ అర్హతలు ఉండాలి, కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఏపీలో గతంలో ysr pension kanuka పథకాన్ని పేరు మార్చి NTR barosa పెన్షన్లు అని పేరు పెట్టడం జరిగింది. సో మనకు పెన్షన్లు తీసుకోవాలి అంటే గతంలో 60 సంవత్సరాల వారికి మాత్రమే పెన్షన్లు అనేది ఇచ్చేవాళ్ళండి. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల అర్హత వయసుని 50 సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. అయితే అందరికీ కాదండి, ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ల అర్హత వయసును తగ్గించడం జరిగింది. అయితే గతంలో ఈ వృద్ధాప్య పెన్షన్లు చూసుకున్నట్లయితే మనకు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేసేవాళ్ళు. సో ఇప్పుడు 50 సంవత్సరాలకే అయితే పెన్షన్లు ఇస్తున్నారు. ఇక రిమైనింగ్ ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అర్హత వయసు 60 సంవత్సరాలు ఉంటుందండి. సో ఈ రకంగా మనకు 50 సంవత్సరాలకే ఇవ్వడం అయితే పెన్షన్లు జరుగుతుంది. సో పెన్షన్ల అర్హత వయసు తగ్గించడం వల్ల కొత్త లబ్ధిదారులు ఎక్కువగా రాబోతున్నారండి. అంటే ఎక్కువ సంఖ్యలో పెరగబోతున్నారు మన యొక్క పెన్షన్ల కానుకకు సంబంధించి. అలాగే దీనికి సంబంధించి మనకు గ్రామ మరియు వార్డు సచివాలయ ద్వారా అప్లికేషన్స్ అయితే ప్రాసెస్లు జరుగుతున్నాయి. అర్హతలు చూసుకున్నట్లయితే విధి విధానాలు విడుదల చేయబోతున్నారు మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో NTR barosa పథకానికి అప్లై చేసుకోవాలి అంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకుంటే గనక ముఖ్యంగా ఆధార్ కార్డు అండి. మన యొక్క ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే వీటితో పాటుగా క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కావాలి. సో అయితే ఆధార్ కార్డు ఎందుకు అంటే గనక మీ యొక్క వయసు అనేది చెక్ చేసుకోవడానికి, మీకు 50 సంవత్సరాలు ఉన్నాయా లేదా, లేక ఒకవేళ ఏజ్ ఏమన్నా మార్పించుకున్నారా పెన్షన్ కోసం అని ఇవన్నీ వెరిఫికేషన్ చేసి పరిశీలిస్తారు. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వారికి ఏజ్ లిమిట్ లేదండి. వారు అప్లై చేసుకోవాలి అంటే కనుక వాళ్ళు ముందుగా సదరం స్లాట్ బుక్ చేసుకొని ఆన్లైన్లో అప్పుడు మనకు వాళ్ళైతే పిలుస్తారండి. మన యొక్క ఫిజికల్ ఎగ్జామినేషన్ కోసం పిలిచినప్పుడు వెళ్ళినప్పుడు మనకు కనుక ఏదైనా లోపం ఉంటే కనుక వాళ్ళు తప్పనిసరిగా సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో ఆ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి గతంలో 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు 50 సంవత్సరాల వారి పెన్షన్లకు కూడా గతంలో 3,000 ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.